Hi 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 అందరికీ, welcome back to my channel అండి. ఈరోజు అద్భుతమైన కలెక్షన్స్ మన ముందుకి, హాట్ హాట్ సేలింగ్ ఐటము. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine triple six nine zero three four double three నెంబర్కి వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. Beautiful sarees, return exchange policy లేవండి అండ్ ఆర్డర్ క్యాన్సిలేషన్స్ ఉండవు. మీకు నచ్చిన శారీని నీట్గా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి అండ్ మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోండి. రిటర్న్ ఎక్స్చేంజ్ పాలసీస్ లేవు, నో బార్గెనింగ్ అండి. ఎందుకంటే మేము అక్కడి నుంచి వచ్చాం, ఇక్కడి నుంచి వచ్చాం అని చెప్పేసి, చాలా చాలా దూరం నుంచి వచ్చామని చెప్పి స్టోర్కి వచ్చేసేసి మేము లైవ్లో చెప్పిన కాస్ట్కి కూడా మీరు బార్గెనింగ్ చేయడానికి అయితే లేదండి. ఇంకా నా ముక్కు మొహం తెలీదు, లైవ్లో కొనుక్కున్న వాళ్ళకి నేను తగ్గిస్తే అక్కడే తగ్గిస్తానండి. సో షాప్కి వచ్చి మాత్రం మీరు ఎవరు కూడాను అలాగా బార్గెనింగ్ సెక్షన్ అయితే లేదండి. మన దగ్గర ఒక అంటే నేను ఎవరిని అంటలేదండి, ఒక ముచ్చు మొహం ఎగ్జాక్ట్గా చెప్పండి, నేను ఎవరిని తిట్టను తొందరగా, ఎందుకంటే వాళ్ళ పాప నాలే పోతారులే అని చెప్పేసేసి. ఒక ముచ్చు మొహం కొందు ఏం చేయదు. వాళ్ళ షాపులో చీరలు అట్లా ఉన్నాయి, మీకు అంత విమర్శ ఎందుకు? నచ్చితే కొనుక్కోండి. మేము అంటే ఆ ఒక్క పర్సన్కే చెప్తున్నానండి, మిగిలిన వాళ్ళు కాదు. మిగిలిన వాళ్ళందరూ మంచి వాళ్ళు, మాకు నైంటీ నైన్ పర్సెంట్ మంచి వాళ్ళే తగలేరు. కానీ ఏ వ్యాపారానికైనా ఒకళ్ళిద్దరు ఉంటారుగా ముచ్చుమొహాలు, ఆ ఒక్కళ్ళ గురించే చెబుతున్నాను. శారీ చూసారా, position print, dola crepe with satin border. బోర్డర్లో వచ్చేసేసి బ్యూటిఫుల్గా ఒక సిల్వర్ బుట్టి, ఒక ఒక గోల్డెన్ బుట్టి వస్తుందండి. చాలా బాగుంటాయి శారీస్ అయితే మాత్రం. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో మేమెంత తక్కువ ప్రైజ్ పెడుతున్నామో మాకు తెలుసు. అంటే ఇమిటేషన్లు, పిచ్చి పిచ్చి నాన్ బ్రాండెడ్ ఐటమ్స్ నేను అమ్మను. నేను అమ్మేది బ్రాండెడే, నాకు అవే ఇష్టం, నేను అవే కడతాను, అవే అమ్ముతాను, అవే కొంటాను. సో కాబట్టి అట్లా నచ్చితే మీకు తక్కువ కాస్ట్లో బొటిక్ ఐటెం కావాలనుకుంటే షాప్కి రండి. బయటికి వెళ్ళి పిచ్చి పిచ్చి మాటలు ఆర్గ్యుమెంట్లు చేశారంటే బాగోదు. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, టిష్యూ బ్లౌజ్. ఏం మాకు మాట్లాడటం రాక పద్దాకులు మాట్లాడలే ఏమన్నా పడతారనుకుంటున్నారా ఏంటి? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Red with green ultimate combinations అండి. Ultimate combination, ever green combinations, చాలా బాగుంటాయి. మేము మాట్లాడగలిగితే మీకంటే ఎక్కువ మాట్లాడతామండి. కానీ మనకెందుకులే తుడుచుకుంటే పోద్ది అంటారు చూసారు ఆ సినిమాలో, ఆ టైప్లో తుడుచుకొని పోతాం. మాట్లాడగలిగితే మీకంటే ఎక్కువ మాట్లాడతాం మేము.
ఎవరన్నా పైకి వస్తుంటే అస్సలు ఓర్చుకోలేరే. సపోర్ట్ చేయాలండి, లేదంటే గమ్ముగా ఉండాల. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, సూపర్ అండి. Purple shade, purple with pink అండి. బ్యూటిఫుల్గా పొజిషన్ వీవింగ్ ఏనండి. ఈ డిజైన్ వచ్చేసి పొజిషన్ పిన్స్ అంటారు కానీ వీవింగ్ అండి. Back side weaving, back side weaving అండి. ఓకే, ఈ శారీ ప్రైస్ వచ్చేసేసి పంతొమ్మిది యాభై అండి, పంతొమ్మిది యాభై. అండ్ ఈ శారీలో కలర్స్ వచ్చేసేసి peachish pink, peachish pink with red. Blouse వచ్చేసి టిష్యూ బ్లౌజులు అండి, బ్యూటిఫుల్ టిష్యూ బ్లౌజులు. మంచి సీ గ్రీన్ అండి, sea green with grey, ash grey, one of my favourite colour అండి. మంచి juicy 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 grape wine shade with dark grape wine blouse. ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. పర్పుల్లో కూడా ఈ పర్పుల్ వేరండి. ఫస్ట్ చూసింది ఫస్ట్ చూసింది బ్లూ షేడ్ వస్తుందండి, ఇది పర్పుల్ వస్తుంది. Purple with tomato red. ఈ చీర మాత్రం ఒక్కటే ఉందండి. అందరూ మాకు ఇదే చీర కావాలనొద్దు, ఎందుకంటే కాంట్రాస్ట్లో వచ్చేసేసి గ్రీన్ విత్ యాష్ వచ్చేసేసి సింగిల్ సింగిల్ కలరేనండి. బ్లౌజ్ బ్లౌజ్ మారింది సుమి, కింద శారీ బ్లౌజ్ అది, ఈ శారీ బ్లౌజ్ యాష్ కలర్. ఒక్క నిమిషం అండి, బ్లౌజ్ చేంజ్ అయింది, బ్లౌజు చేంజ్ అయింది. ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి, ఈ శారీకి యాష్ కలర్ బ్లౌజ్ అండి. And one more colour is lilac, lilac with green shade అండి. ఈ శారీస్ ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. కాస్ట్ వచ్చేసి nine triple six nine, cost only ninety fifty అండి. మన ఫోన్ నెంబర్ వచ్చి nine triple six nine zero three four double three అండి. మీ అందరికీ నోటెడ్ అండి. ఆల్మోస్ట్ మన దగ్గర శారీస్ కొనుక్కుంటున్న వాళ్ళందరూ కూడా మంచి మంచి రివ్యూస్ ఇస్తున్నారండి. చాలా చాలా thanks. Sari కట్టుకున్న పిక్స్ కూడా షేర్ చేస్తున్నారు. మీరు చూపిస్తున్న ఏమంటారు ఎఫెక్షన్కి అయితే మాత్రం చాలా చాలా thanks అండి. హాయ్ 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 అందరికీ హాయ్ అండి. లైవ్ చూస్తున్న అందరికీ hi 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 to all, hi to all.
అందరికీ భోజనాలు అయ్యాయా? నేను చూసి పెడతాను, పెట్టేసే అవి పక్కన పెట్టేసా, నేను పెడతాను. ఇంకా మంచి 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 కలెక్షన్లు ఉన్నాయండి. ఎవరు కూడా ఈ లైవ్ అయితే మిస్ అవ్వద్దు. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి, మంచి మంచి కలెక్షన్స్. రేపు మా కృతిక బర్త్డే అండి, అందరు విష్ చేయండి ముందుగానే. Advance happy birthday Kritika.
Thank you.
ఎందుకంటే మా కెమెరామెన్ కృతికానే ఇవాళ. బ్యూటిఫుల్ ఐస్ బ్లూ శారీ అండి, డోలాలో ఐస్ బ్లూ శారీ. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు వస్తుందండి. అసలు శారీస్ అయితే లెస్ వెయిట్ అండి, too much of less weight ఉన్నాయి. అండ్ ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ గ్రేప్ వైన్ కలర్ అండి, బ్లౌజ్ కాంట్రాస్ట్. అబ్బా ఇది చూడండి ఎంత బాగుందో, మేతి ఎల్లో అండి, మంచి మేతి ఎల్లోకి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఈ శారీ ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఇప్పుడు చూస్తున్న సెట్ వచ్చేసి కాస్ట్ పద్నాలుగు వందలు, పద్నాలుగు వందలు. ఈ శారీస్ పద్నాలుగు వందలు. Thank you Anitha. Peach colour నాకు కావాలా నసీమా? ఏ కలర్ ఏ శారీ నచ్చితే ఆ శారీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోరా, వాట్సాప్లో పెట్టి నేను చూస్తాను. వైన్ అండి, grape wine colour with contrast blouse అండి. ఈ సెట్ వరకు ఫోర్టీన్ హండ్రెడ్ అండి. ఫస్ట్ చూసిన సెట్ వచ్చేసేసి నైన్టీన్ ఫిఫ్టీ, పంతొమ్మిది యాభై ఫస్ట్ సెట్ వచ్చేసేసి. మేము ప్రైజెస్ చెప్పామని చెప్పేసి మీరు వెంటనే పేమెంట్ చేసి మా మేము పేమెంట్ చేసాం మేము పేమెంట్ చేసాం అనొద్దండి. ఆ శారీ అవైలబుల్గా ఉందో లేదో కనుక్కొని పేమెంట్ చేయండి. లైవ్లో పేమెంట్ చెప్పండి, చెప్తే ఒక గోల అవుతుంది, చెప్పకపోతే ఒక గొడవ అవుతుంది. చెప్పకపోతేనే మీరు కాస్ట్ ఎందుకు చెప్పట్లేదు, పర్సన్ బట్టి మీరు కాస్ట్ చెప్తారా అంటారు. చెప్తేనేమో ఫాస్ట్ ఫాస్ట్గా పే చేసేసేసి మేము పే చేసామని చెప్పి చెప్తారు. సో అవైలబిలిటీ ఉందో లేదో అడిగి పే చేయండి. ఈ శారీ చూసారు, బ్యూటిఫుల్ అండి, beautiful Banaras tissue, pure tissues అండి. ఇవన్నీ handloom tissues with contrast border, with contrast border. Pallu, blouse dark royal blue blouse వస్తుందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్స్ వస్తుంది. ఈ శారీ వచ్చేసి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్, మూడు వేల నాలుగు వందలు ఈ చీర. బ్యూటిఫుల్ జార్జెట్ అండి. ఇవి మాత్రం పూర్తిగా హ్యాండ్లూమ్ ఐటమ్ అండి, ఇవి హ్యాండ్లూమ్ వీవింగ్ ఐటమ్. ఇంకొక శారీ చూడండి ఎలా ఉంది.
తింటున్నాం మీది, మేము అయిపోయింది, అయిపోయే కూర్చున్నాం. మీరు కూడా అయిపోయి ఫ్రీగా ఉంటారనుకున్నాం, మీరు ఇప్పుడు తింటున్నారా? ఈ శారీ ఈ శారీ ఓపెన్ చేస్తాం చూడండి. అసలు పొజిషన్ ప్రింట్ చూసారా పూర్తిగా. నాకు భలే నచ్చిందండి ఈ నావీ బ్లూ శారీ మాత్రం. ఎవరు కొనుక్కుంటారో కానీ మంచి కలర్ ఉండి ఈ శారీ కడితే అబ్బబ్బబ్బా. బ్లూ బ్లూ కలర్ ప్లెయిన్ పల్ బ్లౌజు, హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. శారీ అంతా ఇలాగే వస్తుందండి. మంచి పొజిషన్ ప్రింట్, రంకాడ డిజైన్ వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ కూడా మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. పెద్ద ఛానల్లో, బాగా పెద్ద ఛానల్లో ఈ శారీస్ వచ్చేసి నాలుగు వేల నాలుగు వందలు పెట్టారు చూడండి కాస్ట్. నా దగ్గర స్క్రీన్ షాట్స్ కూడా ఉన్నాయి. బాగా పాపులర్ అయిన ఛానల్లోని నాలుగు వేల నాలుగు వందలు పెడుతున్నారు. కానీ ఈరోజు మనం ఇస్తున్న ఎక్స్క్లూజివ్ ఆఫర్ అండి మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఎక్కడా కూడా లేదండి మార్కెట్లో ఇది. ఎల్లో కలర్ది ఓకే. నీకు ఏ చీర నచ్చితే ఆ చీర ఫోటో తీయాల్సిందే. చాలా ఎల్లోలు ఉన్నాయి. ఈ శారీ చూడండి, మంచి పీచ్, పీచ్కి కాంట్రాస్ట్ కలర్ థ్రెడ్స్తో ఇలా వీవింగ్ అండి. మీరు ఈ డిజైన్ ఏదైతే చూస్తున్నారో ఈ డిజైన్ అంతా వీవింగేనండి. పూర్తిగా హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ బెనారస్ ఐటమ్ అండి. ఈ శారీ ప్రైస్ కూడా three thousand four hundred fifty rupees, మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. ఆరెంజ్, ఆరెంజ్ సునీత ఇది నాకు నాకు అంటుందండి. సునీత ప్లేస్లో ఈ శారీ చూడగానే గ్లో మామూలుగా లేదు. విత్ బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్స్ వచ్చాయండి. బ్యూటిఫుల్గా పీకాక్ డిజైన్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. And one more colour is lilac, lilac shade. ఈ చీర ఒక పెద్ద పెద్ద బాగా ఫేమ్ అయిన ఛానల్లో, కానీ వాళ్ళు మనం అంటానికి లేదండి, వాళ్ళకున్న ఎక్స్పెన్సెస్ అవి. ఎందుకంటే వాళ్ళు స్టాఫ్ని మెయింటైన్ చేయాలి అండ్ షోరూమ్ కాస్ట్ బర్డెన్ వాళ్ళకు ఉంటాయి కాబట్టి వాళ్ళ వర్షన్లో చూసుకుంటే వాళ్ళు కరెక్టేనండి, మనం వాళ్ళని అంట అంటానికి లేదు. కాకపోతే చెప్తున్నానండి, సిక్స్ థౌజండ్ పెట్టారండి ఈ చీర. ఎస్పెషల్లీ ఈ చీర ఆరు వేలు ఉంది వాళ్ళ ఛానల్లో చూడండి. కానీ మనం ఇచ్చే price three four five zero. Green, beautiful sea green అండి.
ఇప్పుడు వచ్చిన శారీస్ ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా తక్కువేనండి. బట్ శారీ ఉన్న కలర్ వేరు, మనకి చూపిస్తున్న కలర్ వేరండి. పూర్తిగా not work అండి. ఈ హ్యాండ్ మేడ్ not work అండి. ఈ స్పాన్ డిజైన్లో మొత్తం నాట్ వర్కే వచ్చిందండి. పళ్ళు పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్కి హ్యాండ్కి ఇలాగా not work, Kantha work వస్తుందండి. మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ స్వాన్ డిజైన్స్ కంటిన్యూ అవుతాయండి. బోర్డర్లో వచ్చేసేసి ఇలా ఈ మాదిరిగా ఈ మాదిరిగా కంటిన్యూ అవుతాయండి. ఈ స్వాన్ డిజైన్లోనే not work ఉంటుందండి. బ్యూటిఫుల్ బాందిని డిజైన్ అండి. క్లాత్ వచ్చేసేసి తస్సర్ క్రష్ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి టూ ఫోర్ ఫైవ్ జీరో, ఇరవై నాలుగు యాభై. ఈ శారీలో మరొక కలర్ అండి, peach peach colour, two four five zero. అసలు ఈ శారీస్ డీటెయిలింగ్ మనం ఎంత చెప్పినా తక్కువేనండి, అంత డీటెయిలింగ్ ఉన్నాయి. ఈ శారీ ఈ శారీ ఓపెన్ చేద్దాం పట్టు. చూసారా డిజైను ఎంత బాగుందో చూసారా? నాకైతే భలే నచ్చిందండి పర్సనల్గా. ఈ శారీస్ని మిస్ చేసుకుంటే, ఈ ప్రైజెస్కి మిస్ చేసుకుంటే మిస్ చేసుకున్నట్టేనండి, అంత బాగుంది. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్ బాల్స్ డిజైన్ వచ్చిందండి. బ్లౌజ్కి హ్యాండ్ పర్పస్ వర్క్ వస్తుంది. అసలు చూసారు ఈ శారీ అంతా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వర్క్ అండి. ఈ ఫ్లవర్లో ఏమైతే ఉన్నాయో ఇవంతా నాట్ వర్కేనండి. మీకు శారీ డీటెయిలింగ్ చెప్పాలంటే ఈ డిజైన్కి మొత్తం not work చేశారండి. ఎంత కష్టం ఉంటుందో వాళ్ళకి ఒక్కసారి ఆలోచించండి. ఇదంతా కూడా చేతి ముడికుట్లండి ఇవన్నీ కూడాను. ఈ శారీని వాళ్ళు తయారు చేయడానికి ఎంత స్ట్రగుల్ అయి ఉంటారో చూడండి. అంత బ్యూటిఫుల్ శారీస్ అండి. Three four two four five zero, ఇరవై నాలుగు యాభై. ఇంకొక కలర్ వచ్చేసేసి పీచ్ కలర్ అండి, పీచ్ కలర్. ఈ శారీస్ సెమీ రామ్యాంగో. ఈ శారీస్ వచ్చేసి ఆల్రెడీ నేను వీడియో తీయటానికంటే ముందు కూడా కలర్ సోల్డ్ అవుట్ అయినాయండి. మళ్ళీ రీప్లేస్ అవుతాయి. ఎవరికి నచ్చిన ప్రీ ఆర్డర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. కలర్స్ కావాలంటే పర్సనల్గా షేర్ చేస్తాను.
రా మ్యాంగో శారీస్ అండి, సెమీ రా మ్యాంగో శారీస్. ఇంకో కలర్ ఉండాలి కదా. మొత్తం ఆరు కలర్స్ అయితే కనుక ఫోర్ అయిపోయినాయి అండి, టూవే ఉన్నాయి. ఫోర్ శారీస్లో టూ, సారీ సిక్స్లో ఫోర్ అయిపోయి టూవే మిగిలాయండి. ఈ టూ కలర్సే మిగిలాయి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మన నెంబర్ వచ్చేసి nine triple six nine zero three four double three. ఇది ఇన్స్టాలో వేయండి, మన ఇన్స్టా పేజ్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇన్స్టా లైవ్ కూడా ఎట్ ఏ టైం అండి. సో మీరు లైక్ చేయాలండి, లైక్ చేస్తేనే మన ఛానల్ ఇంకొకరికి సపోర్ట్ చేయబడుతుందండి. వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి. ఇప్పుడు మీ మా అందరి ఫేవరెట్ బేలా బేలా బేలా. నాకు అమ్మి అమ్మి విసుగొస్తుంది కానీ కొనటానికి మీకు మాత్రం ఊపొచ్చే ఐటెము. ఎన్ని తెస్తున్నానో అన్నీ సోల్డ్ అవుట్ అయ్యే ఐటెం అండి ఇవి మాత్రం. అండ్ ఈ శారీస్ కూడా మీరు ఎక్కడైనా చెక్ చేయండి, ఫోర్టీన్ హండ్రెడ్ తక్కువ లేనిది ఈ శారీస్ లేవు. ఈరోజు మనం ఇస్తున్న ఆఫర్ అయితే మాత్రం త్రిబుల్ నైన్, త్రిబుల్ నైన్. ఈ శారీస్ అన్నీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. ఓపెన్ చేస్తేనే ఈ శారీస్ మీకు అర్థమవుతాయి. ఎలా ఉన్నాయి బేలా శారీస్? త్రిబుల్ నైన్, తొమ్మిది వందల బ్లౌజ్. మీకు తెలుసండి బేలాకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగే వస్తాయి. సింగిల్ సింగిల్ పీసెస్ అనండి, సింగిల్ సింగిల్ పీసెస్. బ్లౌజ్ చూడండి ఎంత అసలు బేలా డిజైన్స్ వేరే వాళ్ళు కంపేర్ చేయలేరు, కాపీ చేయలేరు, క్వాలిటీ కూడాను. లోగో చూపించు, అదిగోండి Bela logo, Bela logo. Beautiful designs అండి, బ్యూటిఫుల్ డిజైన్స్. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి.
One more colour is ice blue. Blouse చూసారా ఎంత బాగుందో? బ్లౌజ్ చూడండి బ్రహ్మాండంగా వచ్చింది. శారీ అంతా ఇదే డిజైన్ అండి. శారీ అంతా ఇది ఇదే డిజైన్ కంటిన్యూ అవుతుంది. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. వన్ మోర్ కలర్ is మట్టి కలర్ అండి. పక్కాగా ఉల్టాగా చూపించడంలో సునీతకి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు. అందులో ఫస్ట్ ప్రైజ్ సునీతకి. బ్లౌజ్ శారీ ఓవరాల్గా ఇలా వస్తుందండి డిజైన్. ఇలా బాక్సెస్ డిజైన్ వస్తాయండి. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Sunitha will be fire. ఎన్ని శారీస్ కొనుక్కుంటావు బేలా శారీస్? ఈ శారీస్ ఎన్నైనా కొనుక్కుంటావా?
ఎన్ని ఎన్నైనా
ఈ శారీస్ అన్నీ సేల్కి ఇచ్చామని చెప్పి సరే నువ్వు కొనుక్కో, నువ్వు కొనుక్కున్న తర్వాత అమ్ముకో. ఈ బేలా పిచ్చోళ్ళు చాలామంది ఉన్నారండి. బ్లౌజ్ పిల్ల తగులుతుంది. రేపు మా కృతిక పుట్టినరోజు అండి. అందరూ హాయ్ చెప్పండి, విష్ చేయండి మా కృతికాకి. అండ్ మీకు ఇంకొక మంచి ఆఫరు, ఎప్పుడు ఏప్రిల్ నెలలో మీకు ఆఫర్ ఉంటుందని తెలుసు కదా, ఏంటది చెప్పండి?
ఆకాష్ బాబు దానికి.
గివ్ అవేస్ ఉంటాయండి. గివ్ అవేలో కూడా మనం ఇచ్చే శారీస్ ఏంటో తెలుసా? త్వరలో డీటెయిల్స్ చెప్తానండి. ఏం శారీస్ ఇస్తామో తెలుసా? వెంకటగిరి పట్టండి. మీరేం చేయాలి ఈలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి, లైవ్ చేయ లైవ్కి లైక్ కొట్టాలి, కామెంట్ పెట్టాలి. Thank you Naseema. One plus one అంట. వన్ ప్లస్ వన్ ఆఫర్ కాదు, మా అబ్బాయి బర్త్డేకి give away, give away Venkatagiri పట్టు శారీస్ గివ్ అవేస్. సో ఛానల్ని ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దండి. ఈ ట్వంటీ డేస్ ఎవ్వరు కూడా మిస్ అవ్వద్దు, ఎందుకంటే అట్లాంటి బ్యూటిఫుల్ గివ్ అవే అండి. మీ అందరికీ తెలుసు వెంకటగిరి పట్టు శారీస్ ఎంత కాస్ట్లీ ఉన్నాయో. వెంకటగిరి పట్టు శారీస్ అండి గివ్ అవే. ఈ శారీకి బ్లౌజ్ ఇలా పెట్టేసేలేరా.
బ్లౌజ్.
ఈ శారీకి బ్లౌజ్ అండి. శారీ ఓవరాల్గా లెమన్ ఎల్లో ఇలా డిజైన్స్ వస్తాయి. మంచి red, cherry red blouse.
Blouse.
Sari ఇలా వస్తుంది.
Same blouse.
Light కనకాంబరం షేడర్ అండి. పళ్ళు, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. బ్లౌజ్, శారీ అంతా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. ఇలా ఫ్లవర్ బంచెస్ డిజైన్స్ వస్తాయి. యాష్ యాష్ బ్లౌజ్, శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది శారీ. బేలా శారీస్ అండి, Bela branded, it's a brand. ఎవరికి నచ్చినా కానీ వాట్సాప్లో ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఇంకొక లైవ్లో మళ్ళీ కలుద్దాం. టాటా, బాబాయ్.